Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈరోజు దేవుని వాక్యము. ఆసా దేవుడైన యెహోవాకు మొరపెట్టిన ప్రార్థన. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనము. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలములేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయం చేయుము. నిన్నే నమ్ముకొని ఉన్నాము. నీ నామమును బట్టే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైన జయమొంద నీయకుము అని ప్రార్థింపగా, యెహోవా ఆ కూషీయులను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలవనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. ఈ ప్రార్థన ఆసా దేవుడైన యెహోవాకు మొరపెట్టిన ప్రార్థన. Amen. God bless you. Thanks for watching. Like and comment and subscribe to our channel. Thank you.